Hi friends, Telangana రాష్ట్ర రైతులందరికీ అదిరిపోయే శుభవార్త. ప్రతి ఒక్కరికి కూడా రాష్ట్ర రైతులకు రైతు బంధు డబ్బులు అయితే మరి ఎన్ని ఎకరాల వరకు, ఒకటి నుంచి మరి పదియా పదకొండు వరకు కూడా అంటున్నారండి. మరి ఎన్ని ఎకరాల వరకు మీకు అమౌంట్ అనేది ఇస్తున్నారు, మరి ఎంత అమౌంట్ ఇస్తున్నారు, మరి ఏ తేదీలో ఈ అమౌంట్ అనేది ఇస్తున్నారు, అలాగే ఏ డాక్యుమెంట్ సబ్మిట్ చేయాలి, మరి ఎవరెవరికి ఇస్తున్నారు తెలుసుకునే ముందు ఒక చిన్న లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల వీడియో అనేది ఇన్ఫర్మేషన్ అందరికీ అందరి ముందరికి వెళ్ళి చూపిస్తుంది, వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అనేది ఉపయోగపడుతుంది అనమాట. ఇక సబ్స్ కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరి రైతు కూడా రైతులందరూ ఎన్నో కష్టాలు పడి పంటలు పండించి లా ప్రతి ఒక్కరు కూడా ఎంతో అప్పులు చేస్తూ ఎంతో కష్టపడుతున్నారు. వాళ్ళకు కూడా సహాయం చేయాలనేసి ఈ రైతు బంధు డబ్బులు అయితే భరోసాగా మార్చి మన సీఎం రేవంత్ రెడ్డి గారైతే ఇక తొమ్మిది కోట్ల అప్పు అయితే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అయితే తీసుకొచ్చారండి. తీసుకొచ్చి ఏడు కోట్లు అయితే ఆసరా పెన్షన్లకు కేటాయించడం జరిగింది. రెండు కోట్లు మాత్రం రైతు బంధుకు అయితే కేటాయించడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా ఒకటి రెండు ఎకరాల వరకు అయితే ప్రస్తుతం అయితే ఇప్పుడైతే పడ్డాయి. ఇప్పుడు మూడు ఎకరాల వరకు, నాలుగు ఎకరాల వరకు కూడా పడడం జరిగింది. ఇంకా తర్వాత నెలల్లో మీకు అంటే ఈ సోమవారం ఇప్పుడు ఈ రోజు అయితే ఖచ్చితంగా అయితే ప్రతి ఒక్కరికైతే ఈ డబ్బులు అనేది పడతాయండి. మూడు నాలుగు ఐదు ఎకరాల వరకు ప్రతి ఒక్కరికి, ఇక పది పదకొండు ఎకరాల వరకు కూడా పడతాయని చెప్పడం జరిగింది. మరి ఎందుకు ఈ పదకొండు పది పదకొండు ఎకరాల వరకు పడుతున్నాయంటే ప్రతి ఒక్కరు కూడా ఎన్నికల్లో ఓటు వేసేవారే కాంగ్రెస్కి, ప్రభుత్వానికి ప్రతి ఒక్కరికి కూడా ఓటు వేయడం జరుగుతుంది. కాబట్టి మరి ఆ వాళ్ళు కూడా వేస్తున్నారు కదా, వాళ్ళకు కూడా మరి మనకు ఓట్లు వస్తాయి కదా అన్న ఉద్దేశంతో వాళ్ళకు కూడా ఇవ్వడం జ వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇంకా పది పదకొండు ఎకరాల వరకు అయితే ప్రతి ఒక్కరికి కూడా రైతులకైతే వేస్తాము, క్రెడిట్ చేస్తామని చెప్పడం జరిగింది. అలాగే documents patta passbook xerox, Aadhaar card xerox, bank passbook xerox. వారం అయితే మూడు ఎకరాల వరకు అయితే పడ్డాయండి. పది పదకొండు ఎకరాల వరకు అయితే ఇక తర్వాత మార్చి ఫస్ట్ వారం వరకు.